Hi friends, welcome to Siree Palnadu Kitchen. ఈరోజు మన రెసిపీ వచ్చేసి చెక్కప్పలు. వీటినే మేమైతే చెక్కలని పిలుస్తాము. మా ప్రాంతంలో వీటిని సింపుల్ ప్రాసెస్లో క్రిస్పీగా వచ్చేలా ఏ విధంగా ప్రిపేర్ చేసుకుంటామో ఈరోజు నేను మీకు చూపిస్తాను, రండి. ముందుగా ఒక బౌల్ తీసుకొని దానిలోనికి ఒక హండ్రెడ్ గ్రామ్స్ వరకు పొట్టున్న పెసరపప్పు తీసుకుంటున్నాను. మీరు కావాలంటే పొట్టు లేనివైనా తీసుకోవచ్చు. వీటిని ఒక రెండు సార్లు వాష్ చేసుకొని సరిపడా నీళ్లు పోసి ఒక టూ అవర్స్ పాటు బాగా నానబెట్టుకోవాలి. టూ అవర్స్ తర్వాత చూద్దాము. చూడండి, మనకి పప్పు అనేది బాగా నానిపోయింది. పప్పు నుండి పొట్టు అనేది శుభ్రంగా విడిపోతుంది. వీటిని బాగా వాష్ చేసి మొత్తం ఒక ప్లేట్లోనికి తీసుకుందాము. ఇక్కడ పొట్టు అంతా పోవాల్సిన అవసరం లేదండి. ఇలా మీకు వచ్చిన విధంగా కడుక్కోవచ్చు. తర్వాత డాల్డా తీసుకుంటున్నాను, ఒక ఫార్టీ ఫైవ్ గ్రామ్స్ది. డాల్డా ప్లేస్లో మీరు కావాలంటే ఇంట్లో ఉన్న వెన్నపూసైనా తీసుకోవచ్చు. ఇప్పుడు పిండి కలపడానికి వీలుగా ఉండే ఒక పెద్ద గిన్నె తీసుకొని దానిలోనికి నేను ఒక ఫోర్ బౌల్స్ బియ్యపిండి తీసుకుంటున్నాను. ఇప్పుడు కొంచెం సాల్ట్ని తీసుకుంటున్నాను. సాల్ట్ కావాలంటే మనం పిండి కలుపుకునేటప్పుడు మరలా యాడ్ చేసుకోవచ్చు. తర్వాత డాల్డాని ఇలా వేడి చేసి ఇలా పిండిలోకి తీసుకోవాలి. ఇప్పుడు ఈ మొత్తం బాగా పిండికి పట్టే విధంగా మొత్తం కలుపుకోవాలి. ఇలా కలిపిన తర్వాత దీనిలోనికి ఒక స్పూను జీలకర్రని యాడ్ చేస్తున్నాను. తర్వాత కారం, కారం అను ఉప్పు మనం కావాలనుకుంటే పిండి కలుపుకునేటప్పుడు అడ్జస్ట్ చేసుకుంటూ కలుపుకోవచ్చు. అలాగే కొంచెం కరివేపాకు, ముందుగా మనం నానబెట్టుకున్న పెసరపప్పును వేసి ఈ మొత్తం బాగా కలుపుకోవాలి. ఇక్కడ నేను బియ్యం పిండి ముప్పావు కేజీ దాకా తీసుకున్నాను. ముప్పావు కేజీకి ఒక హండ్రెడ్ గ్రామ్స్ వరకు పెసరపప్పు తీసుకున్నాను. పెసరపప్పు కొంచెం ఎక్కువైనా పర్వాలేదండి. ఇలా మొత్తం కలిపిన తర్వాత దీనిలోనికి ఇప్పుడు కొంచెం కొంచెం వాటర్ని యాడ్ చేసుకుంటూ పిండి బాగా సాఫ్ట్గా ఉండేటట్టు కలుపుకోవాలి. చూడండి, ఇలా సాఫ్ట్గా కలుపుకున్న తర్వాత కవర్ చేసి ఒక ఫిఫ్టీన్ మినిట్స్ పక్కన పెట్టుకుందాము. ఈలోపు డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ని తీసుకొని ఆయిల్ హీట్ చేసుకోవాలి. ఇప్పుడు పిండిని చిన్న చిన్న బాల్స్ లాగా చేసుకొని ఒక ప్లేట్లోనికి తీసుకోండి. నేను ఇక్కడ ఒక రెండు వాయిలకు సరిపడా పిండిని ఇలా బాల్స్ లాగా చేసుకొని ఒక ప్లేట్లోకి తీసుకున్నాను. ఇక్కడ నేను చెక్కలు చేయడానికి మెషిన్ వాడుతున్నానండి. మీ దగ్గర కనుక మెషిన్ లేకపోతే సేమ్ ఇలాగనే ఆయిల్ పేపర్ మీద ఈ పిండి ముద్దను ఉంచి పైన ఫ్లాట్గా ఉండే బాక్స్ తోటి అదిమితే మనకి ఇలానే అప్పం షేప్ వస్తుందండి. ఇప్పుడు దీనిని ఒక ప్లేట్లోనికి తీసుకుందాము.
చూడండి, ఈ విధంగా థిక్నెస్ అనేది ఇలా పల్చగా చేసుకుంటే మనకి చెక్కలు అనేవి బాగా క్రిస్పీగా వస్తాయి. ఇలా కొన్ని చేసి మొత్తం ప్లేట్లోని తీసుకున్నాను. ఇప్పుడు వీటిని ఒక్కొక్కటిగా ఆయిల్లో వేసుకోవాలి. ఆయిల్ బాగా హీట్ అయి ఉండాలండి. మనం ఈ చెక్కలు కలుపుకోవడం సింపుల్ ప్రాసెసే అయినా కానీ వీటిని చేయడం లేట్ అవుతుంది కదా, ఇద్దరుంటే ఈజీగా చేసుకోవచ్చు. ఒక్కరే చేయాలంటే ఫ్లేమ్ని అడ్జస్ట్ చేసుకుంటూ పక్కన వీటిని అప్పాల్లాగా ఒత్తుకోవచ్చు. ఇప్పుడు వీటన్నిటిని బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా రెండు వైపులు తిప్పుకుంటూ మొత్తం బాగా క్రిస్పీగా అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. మనకి ఇవి ఫ్రై అయ్యాయని ఎలా అర్థమవుతుందంటే, ఇప్పుడు మనకి నూనె బుడకలన్నీ కనపడుతున్నాయి కదా, ఇవి బాగా ఫ్రై అయ్యి ఉడికిపోయాయంటే మనకి నూనె బుడకలు అనేవి కనపడవు. చూడండి, ఇలా అయిన తర్వాత వీటిని ఇప్పుడు ఆయిల్ నుండి తీసివేస్తున్నాను. ఇలా ఆయిల్ నుండి సపరేట్ చేసి ఒక బౌల్లోనికి తీసుకోవాలి. అంతేనండి, చాలా సింపుల్గా చేసుకోవచ్చు. మనకి కరకరలాడే చెక్కలు అనేవి రెడీ అయిపోయాయి. మీరు కూడా ఈ సింపుల్ ప్రాసెస్లో ఒకసారి మీ ఇంట్లో ట్రై చేసి చూడండి. మీకు ఎలా వచ్చిందో మాకు కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. మీకు గనక ఈ వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని సింపుల్ రెసిపీస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. And thank you for watching.